రాబోయే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలిచి తీరాలన్న కసి పుట్టా సుధాకర్ యాదవ్ మాటల్లోనే కాదు, చేతల్లో కూడా స్పష్టంగా కనిపిస్తుంది. కార్యసాధనలో భాగంగానే కాజీపేట మండలంలో పెద్ద ఎత్తున చేరికలకు తెరలేపారు. ఎంపీటీసీ భాస్కర్ రెడ్డి, గంగిరెడ్డి రాజేష్ కుమార్ రెడ్డిని పార్టీలోకి ఆహ్వానించి తన గెలుపుకు బాటలు వేసుకున్నారు పుట్టా సుధాకర్ యాదవ్. కాజీపేట పట్టణంలోని ప్రధాన కూడలిలో జాతిపిత మహాత్మా గాంధీకి, అమరజీవి పొట్టి శ్రీరాములకు నివాళులర్పించిన అనంతరం పెద్ద ఎత్తున ర్యాలీగా బయలుదేరి సభాస్థలికి చేరుకున్నారు. ఇరు వర్గాలకు సంబంధించి ఒకే రోజు దాదాపు 300 కుటుంబాలు తెలుగుదేశం పార్టీలోకి చేరడంతో కాజీపేట మండలంలో తెలుగుదేశం పార్టీకి మరింత బలం చేకూరింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిబంధనలకు విరుద్ధంగా పుట్టా సుధాకర్ యాదవ్తో సంప్రదింపులు జరిపాడన్న ఆరోపణలతో వైఎస్ఆర్ పార్టీ నుండి బహిష్కరించబడ్డ ఎంపీటీసీ భాస్కర్ రెడ్డి పెద్ద ఎత్తున తన అనుచర వర్గంతో పుట్టా సుధాకర్ యాదవ్ సమక్షంలో కండువా కప్పుకొని తన సత్తా ఏపాటిదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు చాటి చెప్పారు.
సుంకేసుల ఎంపీటీసీ భాస్కర్ రెడ్డి గారు, అదే రకంగా చిన్న, వీళ్ళిద్దరూ మన పార్టీలో చేరడము చాలా గర్వకారణము. ఎందుకంటే ఆ పార్టీలో ఎంత నీతి నిజాయితీగా కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. అటువంటి వ్యక్తి అభివృద్ధి జరగలేదు, నాకు అభివృద్ధి చేపించండి, నాకు ఓట్లు వేసినట్టు ప్రజలకు నేను సమాధానం చెప్పాలి అని చెప్పి మండల మీటింగ్లు అడిగినందుకు వాళ్ళ అరాచకాలతో సస్పెండ్ చేయడం జరిగింది. అంటే ఎంత దుర్మార్గం అనేది ప్రజలు కూడా గమనిస్తున్నారు. అది సస్పెండ్ చేసిన తర్వాత మేము ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ, అంతవరకు తెలుగుదేశం రావాలని అతని మనసులో కూడా లేదు. వీళ్ళు కావాల్సింది సస్పెండ్ చేసిన తర్వాత ఎట్టి పరిస్థితిలో తెలుగుదేశం పార్టీ గెలిపించాలి, ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు గద్దె దింపాలి అని చెప్పి ఎంతో కసితో ఈరోజు మన పార్టీలో సుమారు 300 కుటుంబాలు ఈరోజు పార్టీలో చేరినాయంటే ఇది ఎంతో శుభ పరిణామము. ఇది కాజీపేట మండలంలో రావడం అనేది పెద్ద మాకు అచీవ్మెంట్. ఇది ఖచ్చితంగా ఈ కాజీపేట మండలంలో అత్యంత మెజారిటీ వస్తుందని చెప్పి మేము కూడా ఆశిస్తున్నాము. దాని తోడుగా మా కార్యకర్తలందరూ కూడా, ఎందుకంటే కాజీపేటలో ఉన్నటువంటి మాకు పాత ఇంతకుముందు ఉన్నటువంటి కార్యకర్తలు, ఎందుకంటే ఇక్కడ కదిరి కానీ, జలీల్ కానీ, ఆ తర్వాత అబీబ్ కానీ, వీళ్ళందరూ కూడా ఎంతోమంది మన పాత వాళ్ళు ఎంతో 2014 నుంచి మా పార్టీలో చేస్తున్నారు. వాళ్ళని కూడా నేను సంప్రదించినప్పుడు ఖచ్చితంగా వీళ్ళు వస్తే కనుక మన పార్టీకి బలోపేతం అవుతాము, మేమందరం కలిసిమెలిసిగా మేము పార్టీకి డెవలప్ చేస్తామని చెప్పి వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళు ఒప్పుకునేందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అదే రకంగా కిషోర్ కుమార్ రెడ్డి ఉన్నాడు సుంకేసులలో, మాకు ఎప్పటి నుంచో పార్టీలో ఉన్నాడు ఆయన. వీళ్ళందరూ కూడా మేమందరం పార్టీ బలోపేతం చేసి ఈసారి కాంగ్రెస్ పార్టీని ఖచ్చితంగా గద్దె దింపుతాము. వాళ్ళ అహంకారం చాలా మితిమీరిపోయింది, అహంకారాన్ని ఖచ్చితంగా ప్రజలు గుణపాఠం చెప్తామని చెప్పి వాళ్ళు ఛాలెంజ్గా వచ్చి పార్టీలో చేరినందుకు చాలా వాళ్ళ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
నేను నా డేట్ ఆఫ్ బర్త్ 82 అండి.
Telugu Desam party 83లో పుట్టింది. కానీ మేము ఇంతవరకు ఏ బుద్ధే కానీ తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసిన వాళ్ళం కాదు. మా సొంత ఊరు డిఎల్ రవీంద్ర రెడ్డి గారు. ఆయన ఉండని రోజులు ఆయన కోసము మేమే కాదు, మా గ్రామ ప్రజలందరూ కూడా ఆయన కోసం చేసినాం. ఆయన తర్వాత రాజశేఖర గారి అభిమానంతో, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇదితో మేము వచ్చేసి మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో కానీ, లోకల్ బాడీ ఎలక్షన్లలో కానీ, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లలో కానీ మేమందరం వైఎస్ఆర్సీపీ కోసం చేసిన జరిగిందన్నమాట. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎలా ఉందంటే, ఈయన నవరత్నాలు అనే పథకాలతో ఇప్పుడు సపోజ్ ఇప్పుడు మన ఎదురుగానే బీసీ కాలనీ ఉంది. ఇక్కడ రజకులు, నాయి బ్రాహ్మణులు ఎక్కువ ఉంటారు. వాళ్ళకు మన ప్రభుత్వంలో ఏదో సంవత్సరానికి 10,000 రూపాయలు మనం వాళ్ళకి ఇస్తున్నామని చెప్తున్నారన్నమాట. కానీ అదే కాలనీలో వాళ్ళకు ఏమంటారు, డ్రైనేజ్ కానీ రోడ్లు కానీ లేవు. అదే రేపు ఎలక్షన్లకు పోయినప్పుడు మీకు నవరత్నాలలో ఇచ్చినాము, కానీ ఈ రోడ్లు వేయలేమని వీళ్ళకు ధైర్యంగా చెప్పగలుగుతారా? వీళ్ళకు ఆ దమ్ము ధైర్యం ఉందా? ఇప్పుడు రేపు ఓట్లు అడిగే నాయకులకు వీళ్ళకి ఎవరికైనా? తర్వాత వచ్చేసి మన ఎమ్మెల్యే గారు చెప్తుంటారు అనమాట. ఈయన ఇందాకే చెప్పినట్టు ఎంతసేపు ఉన్నా కూడా మనకు ఇచ్చాపురం నుంచి హిందూపురం వరకు గవర్నమెంట్ మన ముఖ్యమంత్రి గారు ఇచ్చిన నవరత్న పథకాలు తప్ప ఈయన మన మైదుకూరు నియోజకవర్గంలో, మరీ ముఖ్యంగా మా కాజీపేట మండలంలో 21 పంచాయతీలలో కనీసం ఆయన ఏదైనా కూడా చెప్పుకోవడానికి ఈ 5 ఏళ్లలో ఇది నేను శాశ్వతంగా ఉపయోగపడేది కాజీపేట మండల ప్రజలకు ఇది నేను చేసినానని ఆయనకు చెప్పగలిగే ధైర్యం ఉందా? రాయలసీమ నడుబొడ్డైన మన మైదుకూరు నియోజకవర్గంలో గాంధీబొమ్మ కాజీపేట గాంధీబొమ్మ బస్ స్టాండ్కి వచ్చి ఈ 5 ఏళ్లలో కాకపోతే నేను కాజీపేట మండలానికి శాశ్వతంగా పనికొచ్చే ఈ పని చేసినాను అని గాంధీబొమ్మ సాక్షిగా ఆయనకు చెప్పే ధైర్యం ఉందా కాజీపేటలో? తర్వాత నిన్న కాజీపేట ఎండిఓ ఆఫీస్లో ఆయన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నారు అనమాట. ఎవరెవరో అంతా వేస్ట్ వాళ్ళు వీళ్ళు ఎవరో చేరుతారు, వాళ్ళు క్యాడరే కాదని. అయ్యా, మీరు 40 ఏళ్ళ నుంచి రాజకీయం చేస్తారే, మీకు ఇంతవరకు దాదాపు 40 ఏళ్ళ మీ రాజకీయ జీవితంలో 30,000 పైచిలకు మెజార్టీతో మీరు ఎప్పుడు గెలిచలేదు. మాలాంటి వాళ్ళందరం మేము ఓట్లు వేసింటే మీరు 30,000 మెజార్టీతో గెలిచినారని గుర్తుపెట్టుకోండి రఘురామరెడ్డి గారు. దయచేసి ఇలా ఇంకొకరిని గురించి నిజంగా ఇది మాట్లాడడం అనేది తప్పండి. ఇది ఇప్పటికైనా కూడా మీరు ఇప్పటికి 2 పర్యాయాలు మీరు 2014లో 19లో మీరు ఎమ్మెల్యేగా గెలిచినారు. ఇప్పుడు మీకు ఇప్పుడు పులివెందులు ఉంది, ఏదో జగన్మోహన్ రెడ్డి గారు క్యాండిడేట్ అంటారు. ఇప్పుడు ఈ క్షణం వరకు నెక్స్ట్ జరగబోయే ఎన్నికల్లో శెట్టిపల్లి రఘురామిరెడ్డి నేనే క్యాండిడేట్ అని చెప్పే ధైర్యం ఉందా మీకు? ఇలా కాకోకుండా ఏదో నోరుందని మీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం కరెక్ట్ కాదండి ఇది అని తెలియజేసుకుంటూ, తర్వాత ఈరోజు మాకు మన పెద్దలు పుట్టా సుధాకర్ యాదవ్ గారి సమక్షంలో పార్టీలో చేరడము, తర్వాత మా మండల అధ్యక్షులు లక్ష్మీరెడ్డి గారి సహకారంతో తెలుగుదేశం పార్టీలో ఒక కార్యకర్తగా పార్టీ కోసం వాళ్ళు ఇచ్చే ఎటువంటి ఇదైనా కూడా నా శక్తికి మించి నేను పనిచేసి పార్టీ అభివృద్ధిలో నా వంతుగా నేను చేసుకుంటానని తెలియజేస్తూ అందరికీ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు.